విక్టోస్ ఆపర్చునిటీని ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియోని క్లియర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. Hi A P and Telangana, very very good afternoon అండి అందరికీ కూడా. విక్టోస్లో ప్రతి ఒక్కళ్ళు కూడా గెలవచ్చు వెరీ సింపుల్గా. దానికి మీరు కన్సిస్టెన్సీ చేసి ఒక నియమం ఉంది, దాన్ని మీరు ఫాలో అయితే సరిపోతుందండి. ఇక్కడ ఎవ్వరు కూడా కష్టపడాల్సిన పని లేదు. తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై మీరు కనుక ఇన్వెస్ట్ చేసి లెఫ్ట్ ఒక రైట్ మీరు ఇద్దరు మిత్రుల్ని మీ ఫోన్ కాంటాక్ట్లో ఎంతమంది ఉన్నారో ఫస్ట్ లిస్ట్ అవుట్ చేయండి. ఒక ఇద్దరికి మీరు కనుక ఈ ఆపర్చునిటీ గురించి తెలియజేస్తే, మంచి ఆపర్చునిటీ గురించి తెలియజేయడం తప్పేం కాదు కాబట్టి వాళ్ళ ఆరోగ్యాన్ని మీరు బాగు చేస్తూ వాళ్ళ ఆదాయాన్ని మీరు పెంచే మార్గాన్నే చెప్తున్నారు. లీగాలిటీస్ అన్నీ ఉన్నటువంటి ఒక ఫాస్టెస్ట్ గ్రోవింగ్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మీరు ఈ ఇండస్ట్రీ గురించి తెలియజేయడం వల్ల వాళ్ళకి మేలు చేస్తున్నారు, ఆరోగ్యాన్ని పంచుతున్నారు. అండ్ ఇక్కడ మీరు గమనించినట్లయితే మీరు ఎలాగైతే హండ్రెడ్ పీవీ అంటే ఒక బాటిల్కి twenty five P V point value ఇస్తున్నారు. హండ్రెడ్ పీవీ అంటే నాలుగు బాటిల్స్ మీరు పర్చేస్ చేస్తే ఒక బాటిల్ మీకు ఫ్రీగా వస్తుంది తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై రూపాయలకి. సేమ్ మీరు కూడా మీ లెఫ్ట్ మీ రైట్ ఇద్దరు మిత్రులకు తెలియజేసినందుకు గాను పన్నెండు వందల రూపాయలు ఫస్ట్ వీక్లో మీరు చేస్తే పన్నెండు వందలు ప్లస్ మూడు వేల రూపాయల బాటిల్ నలభై రెండు వందలు మీకు మొదటి వారంలో కంపెనీ నుంచి వచ్చే ఇన్కమ్. సేమ్ ఆ ఇద్దరు కూడా వాళ్ళ వాళ్ళ ఇద్దరిని చేసినందుకు మీరు చేయలేదు, వాళ్ళ వాళ్ళ కోసం వాళ్ళు చేసుకుంటే వాళ్ళకి కూడా నలభై రెండు వందలు ఇస్తూ మీకు ఇరవై నాలుగు వందలు ప్లస్ సేమ్ వీక్లో వాళ్ళకి మీరు సపోర్ట్ చేసి సిస్టంలో తీసుకొచ్చినందుకు రెండు వేలు నాలుగు వేల నాలుగు వందలు మీకు రావడం జరుగుతుంది. నలభై రెండు వందలు ప్లస్ నాలుగు వేల నాలుగు వందలు ఎనిమిది వేల ఆరు వందల రూపాయలతో మీరు ఈ బిజినెస్లోకి వస్తున్నారు. సో ఈ బిజినెస్లో అన్లిమిటెడ్ ఇన్కమ్ మీరు తీసుకోవచ్చు. మీకు సిస్టమ్ నేర్పించడానికి మేము మీతో వెన్నంటే ఉంటాము. మీరు ఎప్పుడు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి మీటింగ్స్ చెప్తాము, ప్రోడక్ట్ నాలెడ్జ్ ఇస్తాము. సో ప్రతి ఒక్కరు నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. Please welcome to Victos Life Science.
The globally increasing diabetic population, especially India, being the diabetic capital of the world. Increasing year by year, exponentially, coffee lovers are prone to pre-diabetic conditions more than ever, causing dangerous health issues. Meet V Cafe, Premium Wellness Coffee, crafted to blend taste with benefits. Experience the power of policosanol. Made from Coorg Arabica beans, it's a carefully designed solution for your daily routine, offering the comfort of your favorite beverage with added health benefits to help prevent lifestyle diseases. With the benefits of policosanol, Arjuna extract, Salacia reticulata, and curcumin, V Cafe is the perfect blend to support your wellness journey. Let's reduce caffeine intake. Join hands with V Cafe. Wellness in a sip.
Today we are in India's fastest growing company, none other than our Victos Life Sciences Private Limited. Together we rise. So uh, maximum income of three lakh sixty thousand weekly, not less than monthly, fourteen lakhs forty thousand. This is the only platform in India we all can grow together, we can rise. Wishing you all the very best and wishing you all the very success.
ఐకమత్యం అంటే మనం తుమ్మెద మీద రాయి విసిరితే తుమ్మెద పారిపోతుంది, అదే తేనె తుట్టె మీద విసిరితే మనమే పారిపోవాలి. ఇద్దరూ కొట్టుకుంటే ఒక్కరే గెలుస్తారు, రాజీ పడితే ఇద్దరూ గెలుస్తారు. మెట్టల విలువ వేలలో కానీ వేసేది కాళ్ళకి, కుంకుమ విలువ రూపాయలలో కానీ పెట్టుకునేది నుదుటిపైన. విలువ ముఖ్యము కాదు, ఎక్కడ పెట్టుకుంటామనేది ముఖ్యము. ఉప్పులాగా కటువుగా మాట్లాడేవాడు నిజమైన మిత్రుడు, చక్కెరలాగా మాట్లాడి మోసగించేవాడు నీచుడు. ఉప్పులో ఎప్పుడూ పురుగులు పడ్డ దాఖలాలు లేవు, తీపిలో పురుగులు పడని రోజూ లేదు. ఏడుస్తూ ఈ లోకంలో అడుగెడుతావు, ఏడిపిస్తూ ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతావు. రమ్మన్నా సన్మార్గంలోకి ఎవ్వరూ రారు, వద్దన్నా చెడు మార్గాన్నే ఎంచుకుంటారు. పాలు అమ్మేవాడు ఇల్లులు తిరగాలి, సారాయి అమ్మేవాడి దగ్గరికే అందరూ వెళతారు. కష్టమొస్తే భగవంతుని కొలుస్తావు, ఆయన నీకు రాబోయే కష్టాన్ని ఆపడు. నిత్యం స్మరిస్తే కొండంత కష్టాన్ని గోరంత చేసి సులువుగా దాటే శక్తి నీకిస్తాడు. కష్టాలు కుంభవృష్టిలా నిన్ను ముంచేస్తే నీకు గొడుగు పట్టి కాపాడతాడు, గుర్తుంచుకో. అంత సమస్య వచ్చిందని దిగులు పడకు, ఆకాశమంత అవకాశం కూడా ఉంది. తలెత్తి చూడు ముందు. నీపై నీకు నమ్మకం కావాలి, నీపై నమ్మకం నీకు బలం, నీపై అపనమ్మకం అవతల వారికి బలం. నీ బలం ఎవరికీ తెలియకపోయినా నీవు బతికేయచ్చు, నీ బలహీనత మాత్రం ఎవ్వరికీ తెలియనివ్వకు. నిన్ను నిన్నుగా బతకని. నీ పరిసరాలను ఎంత శుభ్రంగా ఉంచినా నీకు అనారోగ్యం రావచ్చు. బుద్ధి అనే ఆసుపత్రిలో ఆలోచనలు అనే వైద్యుడు నీ రోగాలను తగ్గించగలడు. వాటిని ఆరోగ్యంగా ఉంచుకో. వెంటరాని ఇంటిని ఒంటిని రోజు కడుగుతావు, నీ వెంట వచ్చే మనసుని ఎప్పుడు కడుగుతావు? నిజాయితీ పరులు సింహం లాంటి వాళ్ళు. సింహం కూర్చోటానికి సింహాసనం ఎందుకు? అదెక్కడ కూర్చుంటే అదే సింహాసనం. నిజమైన నిజాయితీ పరులకు గుంపు అక్కర్లేదు.
ఈ బ్రతుకు పోటీలో గెలవలేననిపిస్తుంది. అలసిపోతున్నా నాన్న ఇంటికొచ్చేస్తా అని చెప్పాలనుందా? Don't give up. ఇది విను. బరువు అనుకుంటే బరువు, సులువు అనుకుంటే సులువు, బ్రతుకెలా ఉండాలో నువ్వే తేల్చుకో. అనుకున్నవన్నీ అవవు, ఎప్పుడు ఏదో కరువు, అందుకే కమ్మని కలలు సరి చూసుకో. వేసవికి మామిడి పళ్ళు, వానలకు ఆహరి విల్లు, చలికి ముక్కుల ముంగిళ్ళు, కష్టాలకిలా చిరునవ్వే చాలు. చేదైనా గాని ఇష్టంగానే తింటున్నామంటే అది కాదని అంటా, ఏ కష్టాలైనా వచ్చిపోయే చుట్టాలే అయితే సదా సుఖాలతో ఉంటా.
బిజినెస్లో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు దయచేసి ఆలస్యం మాత్రం చేయకండి. ఎందుకంటే మీ కింద నేను జాయిన్ చేసే వాళ్ళు కూడా జాయిన్ అవుతానే ఉంటారు. అలా జాయిన్ అయ్యే వాళ్ళల్లో ఒకవేళ మీ కింద ఎవరైనా మంచి లీడర్ ఒక సైడ్ వస్తే మీకు మంచి టాప్ అచీవ్మెంట్ తీసుకోవచ్చు. ఆల్రెడీ నేను చేసేది నేను చేస్తానే ఉంటాను ఒక సైడ్, బట్ మంచి లీడర్ పడ్డారనుకోండి మీకు అసలు ఎంత మంచి టీం దొరుకుతుంది. తొమ్మిది వేల ఏడు వందల డెబ్బైతో మనం రిస్క్ లేకుండా పదిహేను వేల ప్రోడక్ట్ని తీసుకొని హెల్త్ని, వెల్త్ని, హ్యాపీనెస్ని తీసుకుని మనలాగా ఓ నలుగురికి మనం షేర్ చేస్తున్నాము అంటే ఎంత మంచి ఆపర్చునిటీ. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆపర్చునిటీని అదృష్టంగా మార్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎవ్వరు కూడా వదిలిపెట్టద్దు. Thank you very much. And ఆ నెంబర్కి వాట్సాప్ కూడా ఉంది, వాట్సాప్ చేయండి, నేనే కాల్ బ్యాక్ చేస్తాను. దయచేసి ఎవరు డైరెక్ట్గా కాల్స్ చేయకండి, because నేను చాలా బిజీగా ఉన్నాను. మంత్ ఎండ్ హడావిడి ఉంది నాకు కూడా, కొన్ని టార్గెట్ ప్రెజర్ ఉన్నాయి కంపెనీ నుంచి. మీరు వాట్సాప్ పెట్టాల్సింది Aadhaar card, PAN card, bank detail, courier రావాల్సిన అడ్రస్, మీరు పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ పెడితే నేనే మీకు కాల్ బ్యాక్ చేస్తాను.